58వ వార్డులో వర్షాకాల పరిశుభ్రతపై అవగాహన. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్ఠాత్మకంగా చేపడుతున్న స్వర్ణ ఆంధ్ర స్చచ్చ ఆంధ్ర ప్రోగ్రాంలో భాగంగా శనివారం 58వ వార్డు గుల్లలపాలెంలో వర్షాకాల పరిశుభ్రతపై వార్డు శానిటరీ ఇనిస్పెక్టర్ డి రవికుమార్ ఆధ్వర్యంలో అవగాహన సదస్సు జరిగింది. ఈ కార్యక్రమంలో వార్డు తెదేపా అధ్యక్షులు కోరాడ శ్రీనివాసరావు, మాజీ కార్పొరేటర్ శీరం ఉమామహేశ్వరి, మార్కెటింగ్ శాఖ డైరెక్టర్ పోతాబత్తుల శ్రీనివాసరావులు ముఖ్య అతిథులుగా పాల్గొని మాట్లాడుతూ కూటమి ప్రభుత్వ పాలనలో ప్రజల ఆరోగ్య పరిరక్షణకు పెద్దపీట వేస్తుందన్నారు. వైద్య ఆరోగ్య శాఖ, కార్పొరేషన్లు, మునిసిపాలిటీలలో గల అన్ని ప్రజారోగ్య విభాగాల అధికారులను, సిబ్బందిని ఎప్పటికప్పుడు అప్రమత్తత చేస్తూ తద్వారా ప్రజల ఆరోగ్యానికి భరోసా కల్పిస్తుందన్నారు. ప్రతీ నెల మూడవ శనివారం నిర్వహించే సాసా ప్రోగ్రాంలో ఒక్కొక్క థీమ్ తీసుకుని తద్వారా ప్రజలలో అవగాహన కల్పిస్తుండడం హర్షించదగ్గ విషయమన్నారు. ఈ రోజు వర్షాకాల పరిశుభ్రతపై అవగాహన కల్పించడం జరుగుతుందన్నారు. ఈ వర్షాకాలంలో ఎక్కడ పడితే అక్కడ నీరు నిల్వ ఉండి తద్వారా డెంగ్యూ, మలేరియా వంటి సీజనల్ వ్యాధులు ప్రబలే అవకాశం ఉందని ప్రజలంతా వ్యక్తిగత జాగ్రత్తలు తీసుకుని తమ పరిసరాలు శుభ్రంగా ఉంచుకోవడంతో పాటు ఇంటిలో నీటి నిల్వలు లేకుండా ప్రతి శుక్రవారం ఫ్రైడే డ్రైడే పాటించాలని, అలాగే వ్యర్థాలను తడి, పొడి చెత్తతో పాటు ప్రమాదకర చెత్తగా వేరుచేసి పారిశుద్ధ్య వాహనాలకు అందించాలని సూచించారు. చేతులను ఎప్పటికప్పుడు శుభ్రపర్చుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో సచివాలయ, మలేరియా, శానిటేషన్ సిబ్బందితో పాటు ఆశా కార్యకర్తలు, ఆర్పీలు అధిక సంఖ్యలో స్థానికులు పాల్గొన్నారు.
గవర్నమెంట్ ప్రతిష్టాత్మకంగా తీసుకునే ప్రోగ్రామ్ ఏంటంటే స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర అనమాట. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర అనే ప్రోగ్రామ్ మనం ప్రతి నెల మూడో శనివారం చేయాలి. లాస్ట్ వీక్ మనకి కృష్ణాష్టమి రావడం వల్ల అది పోస్ట్ పోన్ చేశారనమాట ఈ వారాన్ని. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనం పరిసరాలు మనం పరిశుభ్రంగా ఉంచుకోవాలి. తర్వాత సీజనల్ డిసీజెస్ అని ఈ టైంలోనే మనకి మలేరియా, డెంగ్యూ ఎక్కువగా వస్తూ ఉంటాయి. ఈ మలేరియా, డెంగ్యూ ఏ విధంగా వస్తాయి అనేది ఇవన్నీ పెట్టేశారు కదా. ఇవన్నీ డెంగ్యూ, మలేరియా కలిగించే దోమలకి నివాసాలు అనమాట. ఇవి డెంగ్యూ, మలేరియా కలిగించే దోమలు మెయిన్ మంచినీటిలోనే పెరుగుతాయి. మంచినీటిలో పెరిగిన దోమ కుడితేనే డెంగ్యూ వస్తుంది. కాలువల్లో దోమల వల్ల ఏంటంటే మనకి అవి న్యూసెన్స్ కలగజేస్తాయి అనమాట. న్యూసెన్స్ అంటే మన ఒంటి మీద కుడితే దద్దుర్లు వస్తాయి, చెవుల దగ్గర గియ్యమని సౌండ్లు పెడతాయి. అంతే తప్ప కాలువల్లో దోమల వల్ల మనకి ఏ జ్వరాలు జబ్బులు అయితే రావు. మెయిన్ ఏంటంటే కాలువలో దోమల వల్ల ఏంటంటే మనకి ఫైలేరియా అని బోధకాలు వచ్చేది ఇంతకు. అది కూడా రావట్లేదు మనకి, అలాంటి కేసులే లేవు. మెయిన్ నీరు నిల్వ లేకుండా ఉంచుకోవాలి. మన ఇంట్లో చూసారా, ఫ్రిడ్జ్ వెనకాల బాక్స్, తర్వాత తాగి పడేసిన కొబ్బరి బొండాలు, టైర్లు ఇలాంటివి ఉంటే ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కదా, దాంట్లో నీరు చేరి డెంగ్యూ, మలేరియా రావడానికి ఎక్కువ అవకాశం ఉందన్నమాట. ఈ డెంగ్యూ, మలేరియా దోమలు ఈ పుట్టడం, పెరగడం, మళ్ళీ పుట్టడం కూడా ఒక 7 రోజుల్లోనే అయిపోద్ది. చూసారా, చిన్న పురుగుల్లో ఉంటాయి ఇవి. కనబడిన వెంటనే నీళ్లు ఒప్పేసి మళ్ళీ పట్టుకోవాలి. లేదంటే కనుక ఇవి వారం రోజుల్లోనే దోమ అయిపోయి మనం కుడితే డెంగ్యూ వస్తుంది. డెంగ్యూ వస్తే ప్రాణం పోయేంత ప్రమాదం. హాస్పిటల్కి వెళ్తే లక్షల్లో ఖర్చు అవుతాయి, ప్లేట్లెట్స్ పడిపోతాయి. అందుకని ఇలాంటివి కనబడిన వెంటనే మనం నీరు వంపేసి ప్రతి శుక్రవారం కూడా ఫ్రైడే డ్రై డే అని ఒక ప్రోగ్రాం చేస్తున్నాం. ప్రతి శుక్రవారం ఏంటంటే మన ఇంట్లో ఉన్న నీళ్లు తాగడానికి, వండుకోవడానికి తప్ప మిగతావన్నీ కూడా డ్రైగా పెట్టుకోవాలి. ఆరిన తర్వాతే మళ్ళీ నీళ్లు పట్టుకోవాలి. లేదంటే కనుక కొంచెం నీళ్ళు ఉన్న దాంట్లో వేసేస్తే మళ్ళీ అందులో దోమలు పెరుగుతాయి. అందుకని ప్రతి శుక్రవారం నీరు నిల్వ లేకుండా చూసుకొని ఎప్పటికప్పుడు వంపేసుకొని మళ్ళీ పట్టుకోవాలన్నమాట. తర్వాత మన వీటితో పాటు మన పరిసరాలు కూడా మనం శుభ్రంగా ఉంచుకోవాలి. కాలువల్లో చెత్తలు పడేయడం అలాంటివి చేయకూడదు. వర్షాలు పడడం వల్ల మన చుట్టుపక్కల కొబ్బరి బొండాలు, టైర్లు ఓపెన్ ప్లేసుల్లో ఉంటాయి, అవి కూడా మనం చూసుకోవాలి. ఒక దోమ వచ్చేసి 200 మీటర్లు ఎగురుతుంది, అది ఎవరు కుడుతుంది అనేది తెలియదు. డెంగ్యూ కలిగించే దోమలు పగలు మాత్రమే కుడుతుంది, మలేరియా దోమ రాత్రులు కుడుతుంది అనమాట. అందుకని మనం ఈ డెంగ్యూ, మలేరియా రాకుండా ఉండాలంటే మనం నీరు నిల్వ లేకుండా చూసుకొని ప్రతిరోజు నీళ్లు పంపేసి ఆరిన తర్వాత మళ్ళీ పట్టుకోవాలి. అర్థమైందమ్మా? ఇప్పుడు మన